Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు అనగా ఫిబ్రవరి 22, 2025కు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్లో ధరలు అయితే చూద్దాం. మరి చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మొత్తం మీద మార్కెట్లో అయితే. బ్రదర్ హలో, ఎన్ని పళ్ళ కూడా ఇది ఫ్రెండ్స్?
ఏ చిన్న ఇక్కడ పట్టుకు చిన్న.
నాలుగు పళ్ళ కూడానంట ఇది. ఎంత ఉంది రేట్ ఇప్పుడు దీనికి?
1.20 చెప్పినామా.
1.20 రేట్ చెప్తున్నారు. 1,20,000 అడిగిరు ఎవరన్నా మళ్ళా?
70-80కి అడిగినారు.
70-80 వేలు అడిగిపోతున్నారు. మీరు ఎంతలు ఉన్నారు మళ్ళా?
మేము ఏమన్నా ఇంకా 95 మీద వస్తే ఒకటి లోపు ఇస్తాం అనుకున్నాం.
95 వరకు వస్తే లక్ష లోపు అయితే ఇస్తారు. పని బాగోతా? ఎటు సైడ్ కట్టిండ్రు మీరు ఇంతవరకు?
రైట్ సైడ్ ఎక్కువ పోతుంది, లెఫ్ట్ కానీ పోతుంది.
రైట్ సైడ్ ఎక్కువ పోతుందంట, లెఫ్ట్ కూడా పోతుందట, టూ సైడ్ అయితే పోతుందట. ఏ ఊరు మనది? కుచ్చిన్నర్ల, గట్టు మండల, కేటిదొడ్డి? కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు? శివన్ అంట రైతు పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే ఈ శివని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది. 7989540405. ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. కుచ్చినర్ల, కేటిదొడ్డి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఈడ కూడా ఎవరు రైతులాకున్నాడు, మంచి సేద్య పెద్దలు పట్టుకొచ్చిండు. ఏ ఊరు మనది? నిన్నెవరు అడిగాను అక్కడ?
అడుగు.
ఏ ఊరు? పోలకల్, సిబెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా నుంచి వచ్చిండు.
90కి నీ అబ్బా నా ముసలా కొడక 90కి సరదానే.
నీవు అడుగు. ఆ మాట ఇస్తాడు.
నువ్వు ఇచ్చి కింద ఎద్దు 55,000కి 1 లక్ష లోపల చెప్పురా.
90 వేలకి ఏమని అంటున్నాడు. ఏ 90కి అడుగుతున్నా? ఎంత చెప్తున్నావు నువ్వు? 1,30,000 చెప్తే పెద్ద మనిషి 90 వేలకు అడిగాడు.
లోపల చెప్తానా? రాబే వచ్చే
అక్కడ మా అన్నని పిలుచుకోస్తా.
బరబా.
మళ్ళా నన్ను పిలుచుకొస్తాడు.
ఎవరన్నా అడిగిపోయారా మరి?
అడిగారు 1,05,000కి 1,06,000కి.
1,05,000, 1,06,000 అడిగినరు. నువ్వెంత నువ్వు ఫైనల్?
1,14.5.
1,14.5 అయితే ఇస్తావు.
1,22,000కి అయితే ఇస్తాను సార్.
1,22,000 అయితే ఇస్తారు. ఏం పేరు?
సురేష్.
సురేష్. నెంబర్ చెప్తా?
99 89
9989778540. ఎవరికైనా బాగుతాయా పని ఇట్లా?
ఎక్కడైనా గ్యారంటీ.
అంటే ఇక్కడ అంటే రెండు దిక్కులు అవుతా, టూ సైడ్ పోతాయంట. సిబెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిన వీళ్ళు. ఎవరికైనా అవసరం ఉంటే వీళ్ళు వ్యాపారం అయితే అడుగుతున్నారు. పెద్ద మనిషి అగ్గు అడుగుతున్నారు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
6.
6. ఎంత?
1.25.
1.25. నీదేవరు?
చిన్న ఫులకుర్తి. చిన్న ఫులకుర్తి.
పులకుర్తి, కర్నూలు జిల్లా. ఎవరన్నా అడుగుతున్నారా మళ్ళా?
అర్ధ లక్ష చేతి
1,05,000 అడుగుతుండ్రు. నువ్వెంతున్నావు మళ్ళా?
30 అని చెప్పినాం.
1.18 అయితే ఇస్తావు. రైతా వ్యాపారం? వ్యాపారమా రైతా?
అయితే
ఏం పేరు నీ పేరు?
పోయింది.
గోవిందు. పోతా పని బాగా? నెంబర్ చెప్తావా మరి? అయితే తెలియదట నాకు మరి. ఫ్రంట్స్ ఈడ కూడా కోడళ్ళు ఉన్నాయి. ఎవరో రైతు పట్టుకొచ్చిండు. ఎవరు బ్రదర్ మనది? ఎల్లమ్మ రంగాపురం. మండలేది? వంగూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లానా? ఏమో రేటు ఇప్పుడు వీటికి? 1.50, 150 చెప్తున్నారు వీటికి అయితే. 1,50,000 అడుగుతుండ్రు ఎవరైనా? 1.35 అడిగినరు. నువ్వెంత ఫైనల్ మళ్ళా? 1.40 అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ఎల్లస్వామి అంటారు రైతు పేరు. పోతాయా పని బాగా? పొడిసేయాలి వాటికి ఇట్లుందా? ఎన్ని పళ్ళలో ఉంటాయి? రెండు పళ్ళేనా ఇది? ఇంకా రెండే. ఇది రెండు పళ్ళట. రైట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ మీద ఉందంట. ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు ఈ రైతుతో. ఎవరు ఇవి? మనమేనా? ఏ ఊరు మనది?
పోలా అది చెప్పకల.
ఉప్పల్, ఐజా మండల్, ఉప్పల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. వేసిన కడల్లో అంతా 6-6 పళ్ళ మీద ఉన్నాయంట ఇవి. ఎంత ఉంటాయి రేటు వీటికి మళ్ళా? 1.80, 1,80,000 చెప్తున్నారు. 1,80,000 అడిగిరు ఎవరన్నా మళ్ళా? 1,40,000 అడిగితే ఇస్తలేవు. మరి నువ్వెంత ఫైనల్ మళ్ళా?
65 అట్లా వస్తే.
1.65 అయితే ఇస్తావు ఫైనల్ వచ్చి. ఏం పేరు నీ పేరు? పురుషోత్తం. మరి ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. పురుషోత్తం అంట. ఉప్పల, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నెంబర్ చెప్పు సార్ నీది.
946
946 37 19 0.
37 19 0.
నచ్చితే గిన మాట్లాడుకోవచ్చు. మరి పని అయితే బాగోతాయి ఫుల్. ఫండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి. ఏ ఊరు మనది? పోలకల్, సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా. ఏమో ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? 6-6 పళ్ళు ఉన్నాయి. ఏమున్నాయి రేటు వీటికి మరి? 1.50. ఎవరన్నా అడిగిరా మళ్ళా? ఎంత అడిగిపోయి? 1.20 అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? 1.35 అయితే ఇస్తావు. పోతాయి పని బాగా ఫుల్ భరోసానా? ఏం పేరు?
భాష.
చాంద్ బాషా. ఎన్ని జతలు ఉన్నాయి? ఇవి కూడా మేమేనా? నెంబర్ చెప్పు అయితే ఒకసారి. 98 66 28 65 72. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 6-6 పళ్ళ మీద ఉన్నాయట కోడలు. నచ్చితే పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. నీదే ఎవరు మళ్ళా?
ఆల్రెడీ
నీది పోలకల్లే, సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా. ఇలా అంతా వ్యాపారస్తులే ఉన్నట్టున్నారు. వ్యాపారస్తులే. ఈయన రైతా? ఈయన రైత అంట. నీది బేరం. ఇవి అంతా వేసిన కడలు ఇట్లా 6-6 పళ్ళు ఒట్టగొట్టినరా?
6-6 పళ్ళు ఉన్నాయి.
షేర్ వేసిండ్రు. ఇవేముంటాయి రేటు ఇప్పుడు వీటికి?
150 చెప్పినాం.
1.50. మరి అడిగిపోయారా నన్ను వచ్చి?
అడుగుతారు 30కి 35.
30, 35 అడుగుతున్నారు. 1.30, 35. నువ్వెంత ఉన్నావు ఫైనల్?
40 పైన అయితే ఇస్తాం. 40 పైన.
1.40 పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
రమేష్.
రమేష్ అంటారు రైతు పేరు అయితే. పోతాయి పని అయితే ఫుల్ కట్టి చూసుకోవచ్చు అని చెప్తున్నారు.
పని కట్టి చూసుకునొచ్చు.
నచ్చితే గిన పొడిసేది తన్నేది కూడా లేదట.
కోడి చేతులేస్తాను లేదు.
నచ్చితే నెంబర్ చెప్పు సార్ నీది మరి.
950 588 5352.
950 588 5352. ఫ్రెండ్స్ మీకు అవసరం అయితే సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా. ఏం పేరు?
రమేష్ రెడ్డి.
రమేష్ అంట. నచ్చితే కాంటాక్ట్ చేయండి. ఇవి ఎవరివి? ఇవి కూడా వీళ్ళవేనంట. రెండు జతలు అయితే పట్టుకొచ్చిండు. పుల్ల ఎద్దులు ఉన్నాయి. ఇవి ఎంత ఉంటాయి రేటు మరి? 1.40 రేటు చెప్తున్నారు. వీటిని ఎవరైనా అడిగిరా? 1.20 వరకు అడిగినరు. ఇవే ఎంత అయితే ఉంటాయి ఫైనల్ మళ్ళా? 1.30 పైన అయితే ఇస్తావు. సైజ్ అయితే పెద్దగా ఉన్న ఎద్దులు మరి. ఇవి కూడా ఆయనవే. మరి ఇంతకుముందు నెంబర్ చెప్పిండు కదా, సి బెలగల్ మండల్, పోలకల్, కర్నూలు జిల్లా, రమేష్వి. నచ్చితే కాంటాక్ట్ చేయండి. లెఫ్ట్ సైడ్ది బక్కగా ఉంది, రైట్ సైడ్ది ఏమో బాగుంది. మరి
150.
ఏమున్నాయి ఇవి? ఏమున్నాయి? వస్తా కానీ ఏమున్నాయి? వస్తాయి వెనక నుంచి వస్తా, ముందరికే అవుతున్నా. ఏమైనా వస్తుందా ఇది? అంత పొడుగు కట్టేసినావు దీన్ని.
దాని తర్వాత అక్కడ పక్కన పట్టుకుపోయిండు.
ఎంత ఉంటాయి రేటు ఇవి?
1,50,000 చెప్పిన.
1.50, 150. అడుగుతున్నారు ఎవరైనా మళ్ళా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతున్నారు?
1,35,000.
1,35,000 అడిగిపోతున్నారు. నువ్వెంతున్నావు ఫైనల్?
40 పైన అయితే ఇస్తుంది.
1.40 పైన అయితే ఇస్తావు. Full guarantee?
పని గ్యారంటీ, పని కట్టుకున్నాకంటే
పని కట్టుకున్నాక డబ్బులు ఏమంటున్నాడు. పనికి అయితే ఫుల్ గ్యారంటీ అట. ఎన్ని జతలు పట్టుకొచ్చినావు?
మన మస్తు ఉన్నాయి. వీటికైతే గ్యారంటీ ఇస్తా.
ఈ వీటికైతే గ్యారంటీ ఇస్తావు. ఇవి నీవేనా? ఇవి ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? 6-6. ఎంత ఉంటాయి ఇవి? అదే రేట్ అట. ఇవి అయితే గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. ఎవరికైనా అవసరం ఇవి కూడా ఇస్తావా గ్యారంటీ?
అవి కూడా గ్యారంటీ ఇస్తా.
ఈ జతలు అయితే గ్యారంటీ ఉన్నాయంట. మన దేవురు
మన దీని పక్కన
చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. రవికుమార్. నెంబర్ చెప్పు.
701
701
363 2683 2683
363 36 2683. ఎవరికైనా నచ్చితే గిన ఈ రవిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మనం రెండు రెండు దిక్కులు ఎటు సైడ్ అయినా పోతాయట.
2 సైడ్.
చక్కగా పెడతా. ఫండ్స్ ఈడ పెద్ద సైజు కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? అన్ని కడలేసినాయి, ఒట్టగొట్టలేరు. ఎంత ఉంటాయి రేటు వీడు? 3,50,000 అట ఫ్రెండ్స్. 3,50,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 2.40 వరకు అడిగినరట అడిగేటోళ్ళు అయితే. మరి నువ్వెంత ఉన్నావు ఫైనల్? ఫైనల్ purna farms 2.80 అయితే ఇస్తావు ఫైనల్. మన దేవురు పెబ్బేరు అంట ఇల్లది, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? శేఖర్ అంట. బాగోతా పని? Full guarantee? Number చెప్పైతే సరే. 9989626534. ఫండ్స్ సైజ్ ఏముంటాయి ఇవి? 62నా? ఏ లేవు.
అన్న వచ్చే
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
నిజామాబాద్కి చేస్తున్నాం.
నిజామాబాద్ నుంచి వచ్చిండ్రు. ఫండ్స్ నిజామాబాద్ నుంచి వచ్చిండ్రట ఇల్లు. ఏం పేరు?
నోమాన్, షేక్ నోమాన్.
కొన్నారేమన్నా మరి?
కొన్నామన్నా, రెండు కొన్నాం.
ఎన్ని కొన్నారు? తీద్దామా?
రెండు కొన్నాం.
రెండు కోడలు కొన్నారా? రెండు కోడలు అయితే కొన్నారట.
మొత్తం అంగడి టాప్
టాప్ ఉందా? ఎట్లుంది పెబ్బేరు మార్కెట్?
మా జబర్దస్త్ ఉన్నది, ఏక్ నంబర్.
తెలంగాణలోనే బాగుందా?
అవును.
నిజామాబాద్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రట ఇల్లు.
నెంబర్ చెప్పు. 9989626534. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటారు, నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మరి మన ఛానల్ గిన కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.